హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ మా ఇంట్లో ఉదయాన్నే లేచి డైలీ రొటీన్ వ్లాగేనండి ఇది. ఇది మంగళవారం తీస్తున్న వ్లాగు. రేపటి నుంచి నేను ఒక స్టవ్ కొందామనుకుంటున్నాను. మన ఇంట్లో ఉన్న ఆల్రెడీ ఉన్న వాడుతున్న స్టవ్కి చిన్న మంట రావడంతో దాన్ని ఎన్నిసార్లు రిపేర్ చేయించినా అలాగే వస్తుంది. వంట అయితే త్వరగా ఫినిష్ అవ్వడం లేదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే స్టవ్. బా మా అమ్మాయికి చింది ఇట్లా మీద పడిందండి. పిల్ల చాలా ఇబ్బంది పడింది. అందుకే నేను ఫో వీడియో తీయనని అని విసుక్కుంటుంది అనమాట. ఈ పచ్చిమిరకాయలు చెట్టుపట్లాడి ఎట్లా చిందినీయో చూసారు కదా, భలే చిందినీయండి. మూత పెడదామనుకునే లోపే చిందింది. తర్వాత అవి తీసేసి పల్లీలు వేస్తున్నాను. స్టవ్ కొంటానని చెప్పాను కదా, ఈరోజు స్టవ్ కొనడానికి వెళ్తున్నానండి. రేపటి వీడియోలో ఖచ్చితంగా మీకు చూపిస్తాను నేను ఏ స్టవ్ కొన్నాను అనేసి. ఇప్పుడైతే టిఫిన్ కోసం పల్లీలు వేయిస్తున్నాను, చట్నీ చేద్దామని. ముందు వీడియోలో చెప్పినట్లుగా నేను అట్టుపిండి ఇడ్లీ పిండి రెండు వేసానండి టిఫిన్ కోసం. ఒక నాలుగు రోజుల వరకు సరిపోతాయి. ఈ నాలుగు రోజులు ఈ టిఫిన్లు తిని వంటగది మొత్తం ఖరాబ్ చేసుకొని ఆ వచ్చిన గిన్నెలన్నీ తోమి మళ్ళీ ఇంకొక పదిహేను రోజుల వరకు టిఫిన్ జోలికంటూ వెళ్ళమన్నమాట. ఎప్పుడైనా ఇదే అవుతుందండి. బోర్ కొట్టేసింది ఇంక అట్టు మీద ఇడ్లీ మీద. తర్వాత ఇంకా మళ్ళీ వరుసనే వేడి వేడిగా అన్నం వండి పిల్లలకి రోజు స్కూల్కి కాలేజీకి అట్లా వెళ్ళేటప్పుడు అన్నమే పెట్టేస్తాను. టిఫిన్ ఇదిగో ఇప్పుడు వేసాను కదా, పది రోజులకు ఒకసారి ఇలా వేస్తే ఇంకా తిని తిని పొద్దున సాయంత్రం తిని ఇంకా బోరు కొట్టి వదిలేసి ఇంకా మధ్యలో వద్దని చెప్పేస్తారు. అదీ కాక పిల్లలు కాస్త వాళ్ళంతా వాళ్ళు వేసుకోవడం మూలంగా పిండి అంతా అట్లా వంటగది గది నిండా అయ్యి వంటగది కూడా ఖరాబ్ అయ్యిద్ది అనమాట. అందుకనే నేను ఇంకా తరచుగా ఏమైనండి. ఇప్పుడైతే గిన్నెలన్నీ వాడాం కదా, అవన్నీ తోముకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి, మొత్తం అంతా తుడవాలి. అంతకుముందు అయితే పేపర్ మా పేపర్లు మార్చాల్సి వచ్చేది. ఇప్పుడు మనం అంటించిన స్టిక్కర్స్కి ఊరికి అట్లా నీళ్లు చల్లి తుడిచేస్తే శుభ్రంగా నీట్గా అయిపోయింది అనమాట. పల్లీల చట్నీ చేద్దామని ఇలా అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు బీరకాయ పచ్చిపప్పు కూర మసాలా వేసి వండుదాం అనుకుంటున్నానండి. తీసుకొచ్చాను నేను రాత్రి షాప్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. అక్కడ ఒక పెద్ద ఆవిడను వాళ్ళ ఒక పెద్దనాన్న ఉంటారు, కూరగాయలు అమ్మేవాళ్ళు, వాళ్ళే ఇస్తారు. అదేంటో రాత్రి అసలు ముదిరిపోయిన ఇచ్చారండి. ఆవిడ చూసి వేసిందిలే పెద్దమ్మ అనేసి నేను కూడా ఇంకా టెస్ట్ చేయలేదు. అవి బాగా ముదిరిపోయినాయి. వచ్చిన తర్వాత అసలే ముప్పావు కేజీ తీసుకొచ్చాను. వాటిల్లో కొంత పోయి కొంత ఉండి ఇది కూడా ఈ ముక్కలు కూడా చాలా వరకు ముదిరిపోయినాయి అండి. మరి మొత్తం తీసేస్తే కూరకు సరిపోదు కదా.
అందుకని కొంతవరకే కూర వండుతున్నాను. దీనిలో పచ్చిపప్పు కాస్త ముందే నానబెట్టి ఉంచానండి. మనము ఉత్త బీరకాయలు వండితే ఏం వేయిపోయినా పర్వాలేదు, నూనెలో మగ్గిపోయిద్ది. అదే మనం పచ్చిపప్పు వేస్తే కనుక కంపల్సరిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, పొడి మసాలా లాస్ట్లో వేయాలి. ఈ రెండు కంపల్సరీ చేస్తేనే బాగుంటుంది. ఒక చుక్క నీళ్లు కూడా లేకుండా నూనెలోనే మగ్గిపోయేలాగా నేను ఈ కూర అయితే వండుతాను. అసలు చాలా బాగుంటుందండి, చికెన్ కూరలా అనిపించిద్ది బీరకాయ పచ్చిపప్పు మసాలా వేసి వండితే. దీంతోపాటు మీరు వేసుకోవాలనుకుంటే చెక్క లవంగాయి కాస్త నూనెలో వేసేటప్పుడు వేసుకోండి, ఇంకా స్పైసీ యాడ్ అయ్యి మటన్ లాగా చికెన్ లాగా అనిపిస్తూ ఉంటుంది కూర. కాకపోతే ఇప్పుడు నేను ఉన్న హడావుడిలో ఆ థాట్ నాకు రాలేదు, గబక్కన ఇంకా తాలింపులు వేసి కూర అయితే ముక్కలు పొయ్యి మీద పెట్టేశాను. ఇప్పుడు ఆ నూనెలో అయితే చిన్న మంట మీద మగ్గుతుందండి కూర. ఈలోపు మా అమ్మాయిని అల్లం పేస్ట్ నూరమని చెప్పాను. ఇప్పుడు మనం చట్నీ వేసుకున్నాం కదా, అదే చట్నీ తాలింపు పెట్టేస్తున్నానండి. పల్లీల చట్నీ ఇప్పుడు కొంచెం వేస్తే మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సాయంత్రం పిల్లలు నాలుగింటికి స్కూల్ నుంచి వస్తారు కదా, అప్పుడు ఆ చట్నీ తీసుకొని ఇంక అట్టుపిండి వేసుకుంటే సరిపోయిద్ది అనమాట. ప్రతిరోజు ఇదో టెన్షన్ అండి. టిఫిన్ వేస్తేనేమో సర్లే టిఫిన్ వేసాం కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. టిఫిన్ లేనప్పుడు ఉదయం అంటే అన్నం పెట్టేస్తాను, సాయంత్రం వచ్చిన తర్వాత ఏం తింటారా అని నాకు ఆలోచన ఉంటూనే ఉంటుంది. మనం డబ్బులు పెట్టినా బయట ఎంత కొనుక్కొచ్చినా మనం ఇంట్లో చేసుకున్నంత ఉండదు కదా. ఏది తెచ్చినా అరాకొర అని అంత కడుపు నిండదు, పిల్లలకి తిన్నట్టు ఉండదన్నమాట. అందుకని అదొక దిగులుగా ఉంటుంది నాకు. చట్నీ వేసాను శుభ్రంగా, ఇవాళకైతే బాగా సరిపోయిద్దండి. ఇంకొంచెం వాటర్ కలుపుతాను, బాగా గట్టిగా ఉంది. మన ఇంటి దగ్గర గణేష్ నిమజ్జనం జరుగుతుంది ఈరోజు అని చెప్పాను కదా. మా వారు పిల్లాడు ఇద్దరు స్కూల్కి షాప్కి సెలవు పెట్టి బొమ్మమ్మటి వెళ్ళారండి. ఇక్కడ ఊరంతా తిరిగేటప్పుడేమో మా అబ్బాయి కూడా అక్కడ వెళ్ళాడు. నిమజ్జనానికి మాత్రం మా వారు వెళ్ళారు. మరి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళకూడదు కదా నీళ్ళంటే, అదిగాక పెద్ద బొమ్మ, ఎక్కువ నీళ్ళుండే చోటకి వెళ్తారు. అందుకని అబ్బాయి వెళ్ళలేదు, మా వారు మాత్రమే నిమజ్జనానికి వెళ్ళి రాత్రి ఒంటి గంట అయిందండి వచ్చేసరికి. ఆయన ఇంకా లేట్గా వచ్చి నిద్రపోతూ ఉన్నాడు, ఆయన ఇంకా లే లేపలేదు. నేను ఉదయాన్నే లేచి వంటతో పాటు బట్టలు కూడా వేసేసి ఇలా అయితే ఆరబెట్టేసి ఉంచానండి. టిఫిన్ కూడా రెడీ అయిపోతుంది. ఇలా తలా ఒక నాలుగట్లు మూడట్లు ఎవరు ఎన్ని తినగలిగితే అన్నీ వేసి వాటితో పాటు పిల్లలకి జడలేసి అలా ఈ రొటీన్గా మా రోజు డైలీ వ్లాగ్ అయితే ఇవాళ ఇలా కొనసాగుతూ ఉంది. మరి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ కావాలని నేను ప్రతిరోజు అడుగుతూనే ఉన్నాను నా వీడియోస్ ద్వారా. ఎవ్వరూ సపోర్ట్ చేస్తున్నారులే కానీ కానీ ఎవరు సపోర్ట్ చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. కొంత వ్యూస్ అయితే వస్తున్నాయి. నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే అబ్బా ఒక పేరు మనకు తెలిసిందనుకోండి, లేకపోతే ఓ పది పేర్లు వీళ్ళు మనకి కంటిన్యూగా చూస్తున్నారా అని నాకు ఒక ఐడియా వచ్చిద్దని నా ఆశ. అంతకు మించి ఇంకేముంటుంది చెప్పండి. మీ పేరు తెలుసుకుందామని, నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కంటిన్యూగా వీళ్ళు నా వీడియోస్ చూస్తున్నారని నా తృప్తి కోసం తెలుసుకుందామని. ఇప్పుడైతే మసాలా ఈ గ్లాసులో నూరామనుకుంటున్నారా? ఈ కొద్దిగా మసాలా రోట్లో నూరి అది కడిగి ఎందుకనేసి టీ గ్లాసులో ఇప్పుడు మనం చపాతీ చేసుకునే కర్ర ఉంటుంది కదా, దాంతో కచ్చా పిచ్చాక నూరేసి వేసామండి. చిన్నులపాయలు, కొంచెం చిన్న అల్లం ముక్క అనమాట. ఈ కూర ఎంత ఉంది, కొంచెమే కదా. ఇది చాలా చిన్న సెట్ అండి. మరి మీకు వీడియోలో ఏమైనా పెద్దగా కనిపిస్తుందేమో. లైక్ ఇవ్వండి అబ్బా, బాయ్.